హలో,
చెప్పమ్మా.
ఏమేమి పథకాలు అందుతున్నాయండి?
ఏం పథకాలు ఏమి ఇయ్యలేదే, నాకేం పథకాలు ఇయ్యలేదే.
ఏమి రాలేదండి. మీరు గవర్నమెంట్ ఎంప్లాయా సార్?
కాదే,
మరి ఏమన్నా జాబ్ చేస్తున్నారండి?
చేయలేదే.
మరి ఎందుకని రాలేదండి? మీరు అప్లై చేయలేదా?
నేనేం అప్లై చేయాలి, నాకే పథకాలు రాలేదు,
మీరు ఏం అప్లై చేయలేదు, మీకు ఏమీ రాలేదండి.
ఏమి రాలేదు.
Okay sir. మళ్ళీ ఇలాంటి మంచి పథకాలు రావాలంటే జగనన్నను మళ్ళీ మళ్ళీ సీఎంగా గెలిపించడానికి ఫ్యాన్ గుర్తుపై మీరు ఓటు వేసి విక్రమ్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నామండి.
జగనన్న ఓటేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అడుక్కు తినాలి, ఈసారి అడుక్కు తినాలి, అది తెలుసుకోండి. జగనన్న ఓటేస్తే ఆంధ్రప్రదేశ్ లో అడుక్కు తినాలి.
Okay sir. Okay sir.
ఒక్కన్నా అభివృద్ధి చేశాడా? పోలవరం ప్రాజెక్ట్ నాశనం చేశాడు, అమరావతి రాజధాని నాశనం చేశాడు, అన్నమయ్య ప్రాజెక్టు కూల్చి పారేశాడు, ఉన్న అమరరాజా కంపెనీ ఉంటే వాళ్ళని తరిమి పారేశాడు, ఉన్న కంపెనీలను సాఫ్ట్వేర్ కంపెనీలు తరిమి పారేశాడు. ఈ దరిద్రుడు ఉంటే మళ్ళా మనం నాశనం అయిపోతాం ఆంధ్రప్రదేశ్ లో. బీహార్ కన్నా హీనంగా తయారై ఉన్నాం ఇప్పుడు. మళ్ళా వాడి కోటేమంటున్నారంటే మిమ్మల్ని ఏమనాలో నాకు అర్థం కావడం లే. ఒక మంచి పని చెప్పండి, వాడు చేసిన మంచి పని. అధికారంలోకి ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రిగా ఒక మంచి పని చెప్పండి. పంజారం తప్ప ఏదైనా ఒక అభివృద్ధి ఉందండి? పంజారం ఎవడైనా పనికి మనలోడు కూడా చేస్తాడు పంజారం. పంజారం ఏముందండి? అభివృద్ధి ఏదండి? అభివృద్ధి గురించి చెప్పండి అండి, ఏం చేశాడో ఒక్క అభివృద్ధి చెప్పండి.
సార్, చాలా మంది పథకాలు ఇస్తున్నారు కదండి.
డబ్బులని పథకాలు కాదు కదండి, అభివృద్ధి కదా కావాలి. పథకాలు అనేది పనికి మనలోడు కూడా ఇస్తాడు. పథకాలా? అభివృద్ధి ముఖ్యం. అభివృద్ధి ఉంటేనే దేశం బాగుపడుతుంది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. ఇది వదిలిపారేసి దరిద్రం పట్టుకున్నాడు ఈ రాష్ట్రానికి. దరిద్రం ఒక్క ఛాన్స్ ఇస్తే నాశనం చేసి పారేశాడు ఈ రాష్ట్రాన్ని. ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, కంపెనీలు లేవు. నాశనం చేసిన వాడికి మీరు మళ్ళీ ఓటేయమని అడుగుతున్నారంటే మిమ్మల్ని చూసి నేను జాలి పడాలా లేక సిగ్గుపడాలా అర్థం కావడం లే. ఏదో ఎవడైనా ఓటు అడిగే ముందు ఇదిగో ఈ 5 సంవత్సరాల్లో ఈ అభివృద్ధి చేశారు అని చెప్పి ఓటు అడుగుతారు.
Okay sir.
కానీ మీరు ఏమడుగుతారు తెలుసా? పథకాలు ఇస్తే ఓటేయండి. పథకాలు ఏమి? కరెంటు బిల్లు ఎన్నిసార్లు పెంచారు, ఇంటి పన్ను ఎన్నిసార్లు పెంచారు, డీజిల్ ఎన్నిసార్లు పెంచారు, పెట్రోల్ ఎన్నిసార్లు పెంచారు, బస్ ఛార్జీలు ఎంత పెంచారు? ఏదండి ఒకటన్నా మంచి ఉందా? చెడు తప్ప ఒకటన్నా మంచి ఉందా? అన్నమయ్య ప్రాజెక్టు కూలిపోయి నాశనం అయిపోయారు జనం. వాళ్ళకి ఏమైనా ఇప్పటికైనా అతి గట్టి ఉందా? ఆ ప్రాజెక్ట్ ఏమైనా చేయగలిగారా?
Okay sir. Okay sir. Thank you sir.
ఏం చేశారని ఓటేద్దాం చెప్పండి. ఒక్క మంచి పని చెప్పండి.
Okay sir.
పథకాలు కాదు, పథకాలు పంజారం చేయమంటే పప్పు బెల్లాలు మా ముసలి దానికి ఇచ్చిన పంజారం చేసి వస్తుంది.
Okay sir.
ఆలోచన చేసి మంచి చెడు ఆలోచించి మీరైనా తెలుసుకొని చదువుకుంటూ ఉంటారు మీరు కూడా. ఇట్లాంటి వాడు వెనకాల తిరగబాకండి. Jaganmohan Reddy support గా తిరగబాకండి, నాశనం అయిపోద్ది ఈ దేశం.
Okay sir, thank you. Okay sir.